సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీ రాజకీయాల్లో జనసేన అధినేత Pawan Kalyan talk of the elections అయ్యారు. ఈ ఎన్నికలో ఎలాగైనా గెలిచి చట్టసభలో అడుగు పెట్టాలని ప్రయత్నిస్తున్నారు. చాలా మంది పవన్ గెలుపు కోసం ఎదురు చూస్తున్నారు. పవన్ పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గం ఏపీ రాజకీయాలు ఒక్కసారిగా హాట్ టాపిక్ గా మారింది. పవన్ కళ్యాణ్ పై మహేష్ బాబు సోదరి మంజుల చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఆమె గతంలో పవన్ కళ్యాణ్ ఉద్దేశిస్తూ కొన్ని కామెంట్స్ చేశారు. అసలు పవన్ కళ్యాణ్‌కు రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం లేదు, కానీ ఆయన ప్రజలకు సేవ చేయడానికే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారనిపిస్తుంది. మంచి ఆలోచనతో పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చారని మంజుల అన్నారు. నేను ఎప్పుడూ పవన్తో మాట్లాడలేదని, నాకు ఆయనతో వ్యక్తిగతంగా పరిచయం లేకపోయినా నేను చూస్తున్నంత వరకు ఆయనకు రాజకీయాల్లోకి రావాలనే ఆసక్తి మనసు నుంచే వచ్చిందని అనిపిస్తుందని మంజుల చెప్పుకొచ్చారు. తెలుగు ఇండస్ట్రీలో టాప్ హీరో కాబట్టి సినిమాలు చేసుకుంటూ ఎంజాయ్ చేయవచ్చు, కానీ రాజకీయాల్లో ఉంటూ ఎంతో మంది అభిమానులను సంపాదించుకుని ముందుకెళ్తున్నారు. ప్రజలకు ఏదో ఒకటి చేయాలనే తపన ఆయనలో కనిపిస్తుంది. అలాగే ఆయన ప్రయాణం గెలుపు వైపు అడుగులు వేయాలని కోరుకుంటున్నానంటూ మహేష్ బాబు సోదరి మంజుల చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.